यदित्येवानन्ददाति ऐश्वर्यसन्दायिनीं दीपलक्ष्मीं काये न वाचा అర్జునుడు యుద్ధం చేస్తా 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 అనేటటువంటి అర్జునుడు మనం కూడా అంటాం కదా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నేను చూసుకుంటా నేను చూసుకుంటా చూస్తా చూస్తా ఏ ఇదే కదా ఇదెంతసేపు అని అనుకుంటాం కానీ మనం ఎప్పుడైతే ప్రాబ్లం ముందుకెళ్ళి కూర్చోగానే భయం స్టార్ట్ అవుతుంది మనందరికీ ఇది మనం చేయగలుగుతామో లేదు ఇది మన వల్ల అవుతుందో కాదు ఇది సాధించగలమో లేదు అని ప్రతి ఒక్కరూ అంతే జీవితంలో ఎవరికి ఉంటే ప్రాబ్లం సాల్వ్ ఉంటాయి అలాగే అర్జునుడి కూడా అటువంటి ప్రాబ్లం క్లిష్టపరమాత్ర అడుగుతాడు అనమాట మాట అంటాడు ధర్మం కోసం చేసేటటువంటి ప్రతి యుద్ధం ద్వారా వచ్చేటటువంటి బ్లడ్ రక్తపాతం ఏదైతే ఉందో ప్రతి రక్తం బొట్టు కూడా కవితతో సమానం అని చెప్పి చెప్తాడు నువ్వు న్యాయం కోసం ఒక పని చేస్తున్నావు నువ్వు న్యాయం కోసం ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోతుంది అని చెప్పి అర్జునుడికి స్నేహితులతో సరే మంచో చెడో మనం మాట్లాడాలా వద్దా అనే ఒక గీత కుటుంబాల మధ్యలో ఏవో ఉన్నాయనుకోండి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా వద్దా అనే ఒక సరే ఒకసిన దానిలో కృష్ణ పరమాత్మ అర్జునికి ఏ అర్థాలు జీవితానికి కావాల్సినటువంటి ఏ మాటలు ఎవరందరూ కూడా ఒకప్పుడు ఈ ప్రాంతంలో భగవద్గీత అనేటటువంటి దాన్ని బాగా ప్రాచుర్యం చేసి దాని అందరికీ నేర్పించి దానిలో మేము కూడా ఉంటాం మా అందరికీ నేర్పించినటువంటి జీడి కిషన్ గారు ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క మనకు తొందర ఏం లేదు ప్రశాంతంగా ప్రతి శ్లోకాన్ని ప్రతి వాక్యాన్ని బాగా అర్థం చేసుకొని అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకొని అలా కూడా అర్థం కాకపోతే ఇంకా మళ్ళీ అర్థం చేసుకొని దాన్ని సంపూర్ణంగా ఎంతో కొంత అవగాహనకు తీసుకొచ్చుకొని మన జీవితంలో మాత్రం ఈ యొక్క అన్వయం చేసి అప్లై చేసి మనం కనుక ముందుకు వెళ్తే ప్రపంచంలో మీ పక్కింటి వాడికంటే మీరు మెరుగుగా ఉంటారు మీ ముందు కంటే మీరు బాగా చదువుతారు మీ పక్క స్నేహితుడి మాటల కంటే మీ మాటలు బాగుంటాయి మీ చుట్టాలలో మీ కజిన్ యొక్క ప్రవర్తన కంటే మీ ప్రవర్తన బాగుంటుంది అంటే మన జీవితాన్ని మారుస్తుంది భగవద్గీత మన ఈ ప్రపంచాన్ని చూసేటటువంటి నిదాకాయ విధానాన్ని మారుస్తుంది భగవద్గీత మనం ఎలా చదవాలో చెప్తుంది భగవద్గీత అసలు మనం ఎలా బతకాలో చెప్తుంది భగవద్గీత కాబట్టి మనందరం అదృష్టం ఎందుకంటే అక్కడ అర్జునుడు ఒకటే విన్నాడు ఇప్పుడు మనం అందరం వింటున్నాం కాబట్టి కాబట్టి అందరం కూడా ఆ గీత సారాంశాన్ని గీత శ్లోకాలని కృష్ణ పరమాత్మ యొక్క శ్రీచరణాల వద్ద అతని పాదాల వద్ద మన మనస్సుని ఉంచి అతన్ని నమస్కారం చేసుకొని ఈ యొక్క భగవద్గీపించుకునే మార్గంలో మనం ఉండి ఆ కృష్ణ పరమాత్మ యొక్క అనేక అనేక మగరా శాస్త్రాలు మనందరి మీద ఉండాలని మనందరం ఈ గీత సారాంశం తెలుసుకొని జీవితంలో ఉన్నతోన్నత స్థాయిని ఎదిగి ఇంకా పది మందికి భగవద్తను తెలియజేయాలని ఇంకా ప్రాచుర్యం చేయాలని పదక్రమోపా మానవ వికాసానికి భగవద్గీత ఎంతగానో ఉపయోగపడుతుంది అలాగే చిన్నప్పటి నుంచే మీరు ఈ భగవద్గీత నేర్చుకున్నట్టయితే మనిషి ఏ విధంగా నడుచుకోవాలి క్రమశిక్షణగా ఏ విధంగా ఉండాలి కూడా ఇది మానవీయ విలువలను తెలిపే విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు పిల్లలే కాకుండా పెద్దలు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని భగవద్గీత తరగతులను అందరూ నేర్చుకొని దాని భగవద్గీత గురించి తెలుసుకోవాల్సిందిగా మీ అందరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నంబి వాసుదేవానంద చారుల వారికి గుడికందుల వెంకన్న గారు వాస మంజన్న గారు మరియు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ధనుంజయ్ డాక్టర్ గారు మరియు వాస లెంకన్న గారు మా కార్యవర్గ సభ్యులందరూ కూడా మా కార్యదర్శి గారు క్యాషియర్ మరియు మా కార్యవర్గ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు భగవద్గీత శ్లోకాల శిక్షణ శిబిరానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం ఈరోజు మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది ఏంటంటే భగవద్గీత మన పెద్ద అది ఈరోజు మీకు మీ మనసులో ఈ కంఠస్థంభం ఈ శిక్షణ అన్నాము తెలుస్తుంది వాళ్ళు శిక్షణ ఇస్తున్న ఈ దీనికి సంబంధించిన విషయాలను మీకు తెలియజేస్తారు కాబట్టి హరి హి ఓం హరి హి ఓం మీరు ప్రతిరోజు లోపలికి వచ్చే ముందు మా అందరికి కలిసిన తర్వాత హరి హి హోం అని చెప్పుకోవాలి హలో నమస్తే హాయ్ అనేటివి ఉండేయ్యా అందరూ కూడా హరి హోం అని చెప్పాలి ఈనాటి ఈ కార్యక్రమానికి ఇంతమంది పిల్లలు భగవద్గీత శిక్షణతో వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నది మేము ఎక్కడో ఎన్నోకల్లో చాలా క్లాయిలో ఈ కార్యక్రమం నిర్వహించడం ఇంతమంది రావడం చాలా ఆనందకరంగా ఉంది మరి మీరందరూ కూడా ఈ తొమ్మిది రోజుల పాటు ఎంతో క్రమశిక్షణతో చెప్పింది కూడా సరిగ్గా వెనుకి మళ్ళీ మీకు ఒక్కొక్కసారి జరుగుతుంటుంది మీరు తర్వాత కూడా ఈ భగవద్గీత తదనంతరము అయిపోయిన తర్వాత మీ అందరికీ పోటీలు కూడా ఉంటాయి ప్రథమ ద్వితీయ శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ధర్మ ప్రభాగాన్ని నిర్వహణ చేశారు ఎన్నో కార్యక్రమాలు చేయగా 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 ఆ కార్యక్రమాల్లో భాగంగా జీవులకు జనాలకి మన అందరికీ కూడా వికాసాన్ని ఇది ఇక్కడ మన ప్రాంతంలో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార దానికి అధ్యక్షులుగా దానికి ముఖ్యులుగా ఉన్నటువంటి మన గౌరీ శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమాన్ని మన మార్కండేయ దేవాలయంలో ఈ రకంగా సంకల్పించుకొని ఇంతమందిని ఉత్సాహంగా ప్రో ప్రోత్సహించి ఇంతమంది కూడా ముందుకు ఉత్సాహంగా వచ్చి పిల్లలతో పాటు పెద్దలు మనందరం కూడా దీనిలో పాల్గొనేటటువంటి ప్రయత్నం చేయడం అనేటటువంటి చాలా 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 శుభ సూచకం జీవితంలో ఎవరికైనా సరే ఒక సందిగ్ధ అవస్థలు కొంతమందికి చదువుకునేటటువంటి సిలబస్ ఎక్కువగా ఉంది ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమో ఐదే ఉన్నాయి మరి ఈ ఐదు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదవాలా ఉన్న సిలబస్ అంతా చదవాలనేటటువంటి అవస్థ కొంతమందికి చూసేటటువంటి వ్యవస్థ అంతా పెద్దగా ఉంది మన నేను చూసుకునేటటువంటి స్థాయిని అది చిన్నగానే ఉంది మరి చూడ్డా కొంతమందికి అంటే వివాహం కావాల్సినటువంటి వాళ్ళైతే కనుక వివాహం చేసుకోవడమా చేసుకోకపోవడం జీవితంలో ఒక మెట్టు ముందుకు సాధించేటటువంటి వాళ్ళకి సమాజంలో ఉండేటటువంటి వారందరూ కూడా మనం చూసేటటువంటి చూపులకు మన అనేటటువంటి మాటలు పట్టించుకొని ఉండడమో పట్టించుకోకుండా ముందుకు సాగుతూ వెళ్ళిపోవడం మనందరికీ అందరికీ స్నేహాలు ఉన్నాయి మరి ఆ స్నేహాల్లో మంచి స్నేహాలా చెడు స్నేహాలా జీవితం అంటేనే పెద్ద సందేహం జీవితం అంటేనే పెద్ద సందిగ్ధం మనందరి యొక్క వయస్సు బట్టి మనందరి యొక్క అనుభవాలు బట్టి మనందరి యొక్క స్థాయి బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సందేహాలు ఒక్కొక్క రకమైనటువంటి బ్రేక్స్ వస్తూ ఉంటాయి జీవితంలో మనందరికీ వస్తాయి కదా బ్రేక్స్ అలాగే ఒకనొక సమయంలో దాదాపు ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు సంవత్సరం అర్జునునికి కూడా ఇదే సందేహం వచ్చింది ఎక్కడ యుద్ధ భూమిలో కురుక్షేత్ర మహా అనేటటువంటి ఒక మహాయుద్ధం పద్దెనిమిది రోజులతో పాటు జరిగేటటువంటి యుద్ధం ఆ యుద్ధంలో కొట్టుకునేది ఎవరు మరి ఒకే కుటుంబం వాళ్ళు అంటే పాలి మరి వాళ్ళు అలా ఎందుకు కొట్టుకోవాల్సి వచ్చింది